స్త్రీలారా, మీకు చెప్తున్నా, అహంకారం తగ్గించుకోరు. ఏం తగ్గించుకోరు? అహంకారం. నువ్వు సీఎం అయినా పిఎం అయినా చేయాల్సింది ఏంటంటే దేవునికి లోబడాలి. ఏం వల్ల? దేవునికి మాత్రం లోబడాలి. నువ్వు సీఎంగా పిఎం ఎంత పెద్ద చదువు చదువు, లేఖనానికి అదే దేవునికైతే లోబడాలి కదా. దేవునికి మాత్రం ఖచ్చితంగా అప్పుడు నువ్వు మరణాన్ని జయిస్తావని గుర్తుపెట్టుకో. కాబట్టి ఎఫెసీయుల పత్రిక 5వ అధ్యాయం 24వ వచనము, సంఘము క్రీస్తునకు లోబడినట్లు భార్య కూడా ప్రతి విషయంలో, అంటే ఒక్క విషయం కాదు, ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడవలెను. అంటే ఏ విషయమని ఏమన్నా చెప్పని నువ్వు చేయాలన్నా లేదా? ఇది ఎవరు చెప్పారు? మీరు ఆ సీఎం కానీ పిఎం ఎంత పెద్ద చదివిన పెద్ద అందగత్తం అనుకున్నా కానీ నువ్వు దేవుని దృష్టిలో కాదు. సౌందర్యం వ్యర్థమంట యెహోవాయందు, అందము వ్యర్థమంట యెహోవాయందు. భయభక్తుల స్త్రీ కొనుగొనబడుతుందని గుణవతైన భార్యలు ఉంటుంది. మరి ఆ గుణవత భార్యలో ఏమని ఉంటుంది? ఆ స్త్రీ పని చేయదని లేదు. ఏం చేస్తుందంట ఆ స్త్రీ? ఆమె పొద్దున్న అన్ని పనులు చేస్తుందంట, అన్ని చేస్తుందని ఆ గుణవతం. ఇవన్నీ నేను షార్ట్ మెసేజ్ కాబట్టి చెప్తున్నా. కాబట్టి మీరు నిజంగా దేవునికి భయపడితే మీ అహంకారం తగ్గించుకొని, ఎట్లనైతే స్త్రీ సంఘానికి లోబడుతుందో ఆ విధంగా, సంఘము ఎట్లయితే యేసుకు లోబడుతుందో అదే విధంగా, ఎందుకంటే యేసునైతే, యేసు ఒక మాట చెప్తే నువ్వు తిరిగి రిటర్న్ అనలేం కదా, ఏమరా నువ్వు నాకు చెప్పినావు అని. కాబట్టి లోబడాల, చిత్తం ప్రభు అనాలి. అదే విధంగా లోబడమని బైబిల్ చెప్తుంది. ఇక మిగతాది మీ ఇష్టం, ఎట్లా వాడాలనుకుంటారు, రైట్?